వనస్పతి మీడియా ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డీజీ రవికుమార్. నేను గురు పరంపరంగా వైద్యం నేర్చుకుని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. ఈరోజు విషయం ఏమిటంటే, చాలా వరకు చాలామందికి వెంట్రుకలు తెల్లగావటం, డాండ్రఫ్ మరియు ఈ పిత్తం ఎక్కువయ్యి రాలుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే, ఇది భృంగరాజ అంటాం. దీన్ని మనము చెరువుల్లో చాలా వరకు దొరుకుతూ ఉంటుంది. ఇది దీంట్లో మూడు రకాలు ఉంటుంది: తెలుపు, పసుపు, నలుపు. మనకు కావాల్సింది ఏదైనా సరే, తెలుపు అయినా సరే ఏదైనా సరే, నలుపు దొరికేటికంటే ఇంకా చాలా మంచిది. అలాంటి ఆకుని ఒక కేజీ కిలో తీసుకోండి. 1 లీటరు కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనె సన్న మంట పైన పెట్టి ఈ ఒక్క ఆకుని తుంచి తుంచి దాంట్లోకి వేస్తూ రావాలి. పూర్తి మాడిపోయింది అట్లా పక్కకు పెట్టుకోండి. ఇలాగ ప్రతి ఒక కేజీ వరకు అయిపోయేంత వరకు చేసుకొని దాన్ని ఒక సీసాలో పెట్టుకొని ప్రతినిత్యం వాడుకుంటూ వచ్చారంటే ఆ డాండ్రఫ్ కావచ్చు, తెల్ల వెంట్రుకలు కావచ్చు, మరియు తల వెంట్రుకలు రాలటం కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్ అయితే వస్తాయి. ఈ ఒక వీడియోని మీకు మీరుగా చేసుకోవాలని.